అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. తెల్లవారుజామునే లేచి వీడియోకి సంబంధించి వాయిస్ చెప్పుకోవటం నాకు అలవాటండి. ఎందుకంటే తెల్లవారుజామునే అయితే ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాతే నా దైనందిన కార్యక్రమాలు ఉంటాయండి. నాకు మా మెయిడ్ వరం వచ్చేసరికి లేట్ అవుతుంది. అందుకని మార్నింగ్ పనులన్నీ, మార్నింగ్ సెషన్ అంతా కూడా నేనే చేసేసుకుంటానండి. ఆ తర్వాతే నాకు కొంచెం వెసులుబాటు ఉంటుందన్నమాట. రాత్రిపూటే కిచెన్ గట్టంతా కూడా నీట్గా ఉంచుకోవటం నాకు అలవాటండి. ఎందుకంటే మార్నింగ్ లేచి మనం కిచెన్లోకి వచ్చేసరికి ఒక ప్లెజెంట్గా అనిపిస్తే మనకి మూడ్ అంతా మంచిగా అనిపిస్తుంది అనమాట. పైగా మాది ఓపెన్ కిచెన్ కదండి, హాల్లోకి రాగానే కిచెన్ కనిపిస్తూ ఉంటుంది. అందుకనే మార్నింగే ఆ కిచెన్ నీట్గా కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అది కాక సింహద్వారం తలుపు తీయాలంటే ఊడ్చిన తర్వాతే తీయటం మాకు అలవాటు. అందువల్ల పై పైన ఒకసారి చీపురుతోటే ఊడ్చేసేసుకుంటానండి నేను. వరం వచ్చిన తర్వాత ఇంకా మొత్తం డీప్ క్లీనింగ్ లాంటిది, తడిగుడ్డ పెట్టడం ఇవన్నీ వరం చేస్తుంది. మార్నింగే మాత్రం ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుని అప్పుడు తలుపు తీయటం అలవాటు అనమాట అండి. ఇది చిన్న విషయమే అయినా సరే చెప్పాలని అనిపించింది. ఇక ఆ తర్వాతే పొయ్యి వెలిగించటం, పాలు పెట్టడం ఇవన్నీ అనమాట. మాకు ఫామ్ నుంచే పాలు తెప్పించుకుంటామండి. అంటే వెన్న తీయని పాలు అనమాట, ఒరిజినల్ పాలే తెప్పించుకుంటాము. మా వారే వెళ్ళి తీసుకొస్తారు, లేదు అంటే ఒక్కోసారి వాళ్ళే తెచ్చి ఇచ్చేసేస్తారండి. మరి లేట్ అవుద్ది అని అనుకుంటే మాకు దగ్గరేనండి, మా వారు వెళ్ళి తీసుకొచ్చేస్తారు. పొయ్యి మీద పాలు పెట్టిన తర్వాత హాట్ వాటర్ పెట్టుకుంటాను అనమాట అండి. పొద్దున్నే ఎఫ్రెష్ అనేది తాగుతాను అనమాట. దానికోసం వేడి నీళ్ళు పెట్టుకుంటాను. అదే జగ్గు ఉంటుంది కదా, వేడి నీళ్ళ జగ్గు, అందులో పట్టేసి పెట్టుకుంటాను. మార్నింగే ఏదో ఒక వాటర్, ఏమీ లేవనుకోండి, ఏమి లేవనుకోండి, హాట్ వాటర్ అయినా సరే తాగేసేస్తాను. ఆ జగ్గుతో, అంటే అందరికీ తెలిసి ఉంటుంది, ఎలక్ట్రికల్ జగ్గు అనమాట అండి. ఆ జగ్గుతోటి వాటర్ పెట్టుకుని ఈ పాలు పోయంగా కవర్లో కొంచెం పాలు ఉంటాయి చూడండి, వాటిల్ని ఫేస్కి రాసుకోవటం నాకు అలవాటండి. ఏమండి, పచ్చి పాలలో ఉన్నంత మాయిశ్చరు ఇంకా దేనిలోనూ ఉండదనమాట. ఏ క్రీమ్స్ మనం వాడక్కర్లేదండి. ప్రతిరోజు ఉదయమే ఈ పచ్చి పాలను కొంచెం ఫేస్కి రాసుకుని చూడండి, ముఖం అంతా ఇంకా వేరే మాయిశ్చరైజర్ కానీ ఏమీ రాసుకోక్కర్లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఇది చిన్న చిట్కానే కానీ చాలా బాగా పనిచేస్తుందండి. నేను చాలా ఏళ్ల నుంచి నాకు అది అలవాటు అనమాట అండి. నాకే కదండి, మా ఇంట్లో అందరికీ అదే అలవాటు అనమాట. జగ్గులో వేడి నీళ్ళు పెట్టుకుంటాను కదండి, ఆ వేడి నీళ్ళల్లో కొద్దిగా ఎఫ్రెషర్ అనేది కలుపుకుని ఇక అప్పుడు బయటకు వచ్చి కొంచెం మనకి చిన్న గార్డెన్ లాంటిది ఉన్నది కదండి, బయట తిరుగుతూ ఆ ఎఫ్రెష్ తాగటం అలవాటు అనమాట అండి.
మా వారు ఈరోజు నిద్ర లేవలేదండి. రాత్రి అంతా ఆయన క్రికెట్ చూస్తా లేట్గా పడుకుని ఉంటారు. నేనైతే క్రికెట్ ఇవి ఏమి చూడనండి, నాకు అసలు తెలియదు క్రికెట్ గురించి. గెలిచారా ఓడారా ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ ఉంటే అడుగుతూ ఉంటాను అంతే తప్ప నాకు అసలు క్రికెట్ అర్థం కాదు, తెలీదు క్రికెట్ గురించి. నా మనవాళ్ళు ఫోన్ చేసి నాకు చెబుతూ ఉంటారనమాట ఎప్పుడూను. సాకేత్కి సౌమిత్కి ఎంత ఇష్టమోనండి. ఒరే నాకేం తెలియదు నాన్న, తాతతో మాట్లాడుకోండి అని చెప్తూ ఉంటాను అనమాట అండి. అలాగే రాత్రి అంతా క్రికెట్ చూసి ఆయన లేట్గా పడుకున్నట్లున్నారు, ఇంకా లేవలేదు. గార్డెన్ అంతా పిచ్చి మొక్కలు వచ్చేసేసి ఉన్నాయన్నమాట అండి. ఈ మొక్కల పని చూడటానికి సత్యనారాయణ అని వస్తాడనమాట. తనకి ఫోన్ చెయ్యాలి. నెలలో ఒకసారో రెండుసార్లు పిలిపించి క్లీన్ చేస్తూ ఉంటాము. అయితే ఈ ట్రిప్ మాత్రం చాలా లేట్ అయిందనే చెప్పాలి. కొంచెం నేను ఊళ్ళో లేకపోవటం, ఊళ్ళు తిరుగుతూ ఉండటం ఇటువంటివన్నీ కూడా కదండి. అందువల్ల ఇదిగోండి ప్రతి చోట కూడా అసలు మొక్కల కన్నా ఈ పిచ్చి మొక్కలు బాగా వచ్చేసేసినాయండి. ఈ ప్లేస్లో అయితే చిన్ని చిన్ని దోసపాదు దోసకాయలు కాసే పాదు వచ్చిందండి. వాటిల్ని బుడంకాయలు అంటారంట, నాకు కూడా తెలియదు అసలు. మా సైడు దొరకవు, మరి ఎలా వచ్చిందో మన దొడ్లోకి ఆ పాదు. ఆ దోసకాయలు మాత్రం పుల్లగా మామిడికాయలాగా భలే బాగున్నాయండి. వాటితో ఒకసారి పచ్చడి చేశాను, ఒకసారి కూర వండాను, మళ్ళీ కొన్ని ఉన్నట్టున్నాయి, అవి కూడా కొయ్యమనాలి మా వారిని. మనం వేసిన మొక్కలైతే అన్నీ బాగానే పెరిగినాయండి. ఇదిగోండి మామిడి చెట్లు, అరటి చెట్లు అన్నీ కూడా పెరిగినాయి అనే చెప్పాలండి. మన పక్క తోటలో మామిడి చెట్టు ఉంటుందండి, పచ్చగా చిగురు వేసుకొచ్చి చాలా అందంగా ఉన్నదనమాట. ఒకటి రెండు సంవత్సరాలు అయితే మన పెరట్లో కూడా ఇలా పెద్దగా అవుతాయి అనమాట చెట్లు అని ఆలోచించుకుంటేనే ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇటు నుంచి చూస్తున్నానా అటు చూడండి, నెమ్మదిగా వచ్చి చిలకలు రెండు కంకుల మీద వాలి ఎలా తింటూ ఉన్నాయో. మనల్ని చూస్తే మాత్రం చక్మని ఎగిరిపోతాయండి. నేను ఇక్కడ గజబోలో ఉన్నాను కదా, నేను కనపడట్లేదు అనమాట. అందుకనే జాగ్రత్తగా కంకులు తింటూ ఉన్నాయి. వాటిని చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఈరోజు ఒక తామర పువ్వు కూడా పూసిందండి. నేను ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాను. ఇంతలో ఒక పిన్నిగారు వచ్చారనమాట అండి. పిన్నిగారు ఉదయమే వచ్చి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తారు. అప్పుడే నేను మొక్కలకి వాటరింగ్ కూడా చేసేస్తాను. ఎందుకంటే ఈ పాత మీద అంతా నీళ్లు పడతాయి కదా, చీపురితోటి ఆవిడ తోసేస్తే ఈజీ అవుతుందని అనమాట అండి. మొత్తం కడిగేసిన తర్వాత తులసమ్మ దగ్గరేమో పిన్నిగారే ముగ్గు వేస్తారు. ఈ గజరాజుల దగ్గర, కృష్ణయ్య దగ్గర నేనే వేసుకుంటానండి ముగ్గు. బయట గేట్లో రెండు గేట్లు ఉంటాయి కదా, అక్కడ పిన్నిగారు వేస్తారనమాట. అంటే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళకి తెలియదని చెప్పి చెప్తున్నాను. ఈ గజరాజుల మధ్యలో లక్ష్మీ ముగ్గు మాత్రం నేనే వేసుకుంటానండి. అలానే కృష్ణయ్య ఎదురుకుండా కూడా.
అది ఓ సంతృప్తి అండి, అంతే. గజరాజుల మధ్యలో వేసే లక్ష్మీ ముగ్గు కొన్ని సంవత్సరాల నుంచి నాకు అలవాటండి. ఆ ముగ్గు వేసుకుని ఇంత పసుపు, కుంకుమ పువ్వు లేదా పూల రేఖలో వేసుకోవటం. ఎందుకంటే ప్రత్యేకించి మనం భూదేవికి పూజ ఏమీ చెయ్యం, పూజా మందిరంలో కానీ దేవుడి గదిలో కానీ. నా ఉద్దేశం ఏంటంటే ఇదే భూదేవి తల్లికి మనం చేసుకునే పూజ అని అనుకుంటానండి. ఉదయమే టీవీలో ఏమన్నా భక్తి ప్రోగ్రాంలో ఏయో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట అండి. ఆ పాటలన్నీ వస్తూ ఉంటాయి కదా. మార్నింగ్ టైమే భక్తి పాటలు కానీ, శ్లోకాలు కానీ, స్తోత్రాలు కానీ ఏమన్నా వింటూ ఉన్నామనుకోండి, అవి బాగా కంటతా వచ్చేస్తాయి అనమాట. నాకు చాలా ఇష్టమైన వాటిల్లో మార్నింగ్ టైంని ఎంజాయ్ చేయటం. అంటే ఎంజాయ్ చేయటం అంటే పెద్దగా ఏం ఊహించుకోక్కర్లేదండి. మన టైంని మనకు నచ్చినట్లుగా మనం మలుచుకోవటమే ఎంజాయ్ చేయటం అని అనుకుంటానండి. నా ఆనందాన్ని, నా ఎంజాయ్మెంట్ని పెంచడానికి ఇదిగోండి గోవుమాలక్ష్ములు అలా వస్తూనే ఉంటాయి. గేట్ ఏమాత్రం తీసి ఉన్నా ఇక అవి లోపలికి వచ్చేస్తాయి అనమాట అండి. గేట్ వేసుంటే అలా గేట్ ఎదురుగుండానే నిలబడి ఉంటాయి అనమాట అండి. ఉదయం నేను గేట్ తీయటమో, పిన్ని గారు తీయటమో, మా వారు బయటికి వెళ్తూ గేట్ తీయటమో జరగంగానే ఇక ఎక్కడి నుంచి వస్తాయోనండి సరాసరి లోపలికి వచ్చేస్తాయండి. అన్నీ నువ్వే తినేస్తావా? అన్నీ నువ్వే తినేస్తావా? ఆగు ఆగు, దుడుకు పని చేయదు, ఆగాలి ఆగాలి. ఈ గోవులకి ఏదన్నా ఆహారం పెట్టి వాటిల్ని ఇలా బ్రష్తో నిమరటం నాకు అలవాటు అనమాట అండి. ఇది బాత్రూమ్ బ్రష్ అని అనుకోకండి, గోవుల కోసం అనే తెప్పిస్తాము. పెద్ద హ్యాండిల్ ఉన్న ఈ బ్రష్ అనుకోండి, వాటికి రుద్దుతుంటే హాయిగా ఉంటుందన్నమాట. తెలగపిండి నానబెట్టి ఉంచుతానండి, కానీ గోవుమాలక్ష్మి కోసమే ఉంచుతున్నాము. ఎందుకంటే గోవుమాలక్ష్మి మళ్ళీ సూడిదనమాట అండి. మన మహాలక్ష్మి గోవుని మీరు గుర్తుపట్టి ఉంటారు. మన ఈ ఇంట్లో మూడు ఈతలు ఈనిందండి. తొమ్మిదో బిడ్డ, పదో బిడ్డ, పదకొండో బిడ్డని మన ఇంట్లోనే ఈనిందండి. ఇవన్నీ వీధి గోవులేనండి. కాకపోతే కొన్ని సంవత్సరాలుగా మా ఇంటికి రావటం, నేను పెట్టే ఆహారం తినటం వాటికి అలవాటు అనమాట అండి. మన పాత ఇంట్లో పంతొమ్మిదేళ్ళు మన పాత ఇంట్లో అలవాటు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి కూడా అలవాటేనండి. రోడ్డు వేసేటప్పుడు ఒక పది రోజులు మాత్రం పాపం అవి చాలా ఇబ్బంది పడ్డాయి, రాలేదండి. కానీ రోడ్డు అంతా వేసేసిన తర్వాత, అంటే మన ఇంటి పక్కన రోడ్డు వేశారు కదా, అప్పుడు ఈ కంకర్లని, సిమెంట్లు, ఈ గతుకులు ఇవన్నీ అడ్డుగా వేసేసారు కదా, అప్పుడు మాత్రం రాలేదు ఈ గోవులు, ఇటువైపు రాలేదు. అందుకని ఏం చేసామంటే మన పాత ఇంటి దగ్గరే వాటికి ఖాళీ ప్లేస్లో పడుకుని ఉంటాయి అన్నమాట. అక్కడికి తీసుకెళ్ళి ఆహారం పెట్టేదాన్ని అనమాట అండి. ఇక ఇప్పుడు మళ్ళీ రోడ్డు అంతా వేసేసిన తర్వాత చక్కగా మన ఇంటికి వచ్చేసేస్తున్నాయి. చూడండి సేవలు ఎలా చేయించుకుంటుందో.
ఈ గోవుమాలక్ష్మి చాలా పెద్ద వయసు గోవు అన్నమాట అండి.
నాకు పని అవద్దా ఇలా చేయించుకుంటున్నావు? కొట్టుకోవద్దు.
ఒక పెద్ద ముత్తైదువు మన ఇంటికి వచ్చినట్లు అనిపిస్తుందండి. అలానే పదకొండు మంది బిడ్డల తల్లి అండి ఆ గోవుమాలక్ష్మి. ఆవిడని చూడంగానే నాకు మా అత్తగారే గుర్తుకొస్తారు అనమాట అండి. చాలా ప్రేమ ఈ గోవుమాలక్ష్మి అంటే. మళ్ళీ ఇప్పుడు సూడిది అని చెప్పారండి. అందుకనే ఆ తల్లిని చూడంగానే చాలా ఆనందం వేస్తుంది. రోజు తెలగపిండో తవుడు ఆమె కోసం నేను ప్రత్యేకంగా ఉంచుతాను అనమాట. ఎన్ని గోవులు వచ్చినా అది వేరే విషయం, ఈవిడికైతే మాత్రం ప్రత్యేకించి ఆహారం పెడతామన్నమాట అండి. ఇక నా స్నానపానాదులు కానిచ్చుకుని ముందు ఒక అగరబత్తి వెలిగించి మన ద్వారం మీద ఉన్న మహాలక్ష్మీదేవికి అలా ఒకసారి చూపించి అప్పుడు పూజ గదిలోకి వెళ్తాను అనమాట అండి. మన పూజ గదిలోకి సూర్యకిరణాలు చక్కగా డైరెక్ట్గా పడుతూ ఉంటాయి అన్నమాట అండి. ఆ టైంలో పూజ చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల నేను ఉదయం అంతా కూడా కొంచెం మిగతా పనులన్నీ చూసుకుని ఆ సూర్యకిరణాలు చూసారా, అదిగోండి దేవతా ప్రతిమల మీదకి అలా డైరెక్ట్గా పడుతూ ఉంటాయి. అసలు అలాంటప్పుడు చూసుకుంటే మాత్రం భలే ఆనందంగా అనిపిస్తుందండి. పౌర్ణమిలో చంద్రకిరణాలు పడతాయండి. పౌర్ణమి అప్పుడు మాత్రం ఒక మూడు రోజుల పాటే చంద్రకిరణాలు లోపలికి పడతాయి. సూర్యకిరణాలు అయితే మాత్రం ప్రతిరోజు పడతాయండి. కానీ వాటి టైమింగ్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. అంతే. ముందు రోజు పువ్వులన్నీ తీసుకోవటం, నీళ్లు మార్చుకోవటం, నైవేద్యం పెట్టడం, శుభ్రం చేసి ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకునేసరికి నాకు కరెక్ట్గా సూర్యకిరణాలన్నీ అలాగా ప్రతిమలన్నిటి మీద పడుతూ ఉంటాయి అన్నమాట అండి. అప్పుడు పూజ చేసుకోవటం చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎన్ని పువ్వులు పెట్టినా ఆ సూర్యకిరణాల సాటి రాదు అని అనిపిస్తుందండి. ప్రతి ఒక్క విగ్రహం మీదకి అందుకనే ఆ వరుసలోనే పెట్టుకున్నాను. మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. పైన వెంకటేశ్వర స్వామి, దిగువ మెట్టు మీద లక్ష్మీదేవి, ఆ దిగువ మెట్టు మీద వినాయకుడు, ఆ దిగువ మెట్టు మీద శివయ్య, ఇలా నిలువుగా ఉన్నాయి కదండి. మొత్తం అలా అన్ని విగ్రహాల మీద పొడవునా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయండి. అది మాత్రం చాలా చాలా మనసుకి ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. దీనికోసమే కదా ఇంత తపన పడ్డాను.
కొన్ని కోరికలు మనం అలా మనసులో కోరుకుంటూనే ఉంటాం కదండి. మన ఒక ఇమాజినేషన్ ఉంటుంది కదా, దాన్నే కోరిక అంటాం అనుకోండి. భగవంతుడికి తెలుస్తుందండి.
నేను అసలు ఈ ఆనంద నిలయం కడతానన్న ఊహ కూడా నాకు లేదండి. కట్టుకుంటే ఇలా కట్టుకోవాలి అనేది నా ఒక ఊహ అనమాట అండి. అందుకనే పేరు కూడా మేము ముందే డిసైడ్ అయిపోయే ఉన్నామండి. నేను ఇల్లు అంటూ కట్టుకుంటే అది ఆనంద నిలయం. ఎందుకంటే మా వారి పేరు కూడా ఆనంద్ అనమాట అండి. అందులో ఆ ఆనంద నిలయంలో ఆనంద నిలయవాసుడు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకోవాలి. ఇలాగా ఆయనకి సూర్యకిరణాలు ఆయన పాదాల మీద పడేలాగా పూజ గది ఉండాలి. ఇటువంటిదంతా నా ఒక ఇమేజినేషన్లో ఉండేదన్నమాట అండి. అది ఇలాగా ప్రత్యక్షంగా స్వానుభవంలోకి వస్తే ఆ ఆనందం ఎంతలా ఉంటుందో నేను మీకు అందరికీ చెప్పక్కర్లేదండి. అందుకనే మంచి భావనలని మనసులోకి తెచ్చుకోండి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్లు కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అంటారు చూడండి. అలాగా ఒక కళ అనమాట అండి ఇది నాకు. ఆ కళ నిజంగా సాకారం అయ్యేసరికి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఆనందం అనే మాట చాలా చిన్నదండి. ఇది ఒక అలౌకికమైన ఆనందం అంతే అండి. ఇంతకు
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అమ్మా తల్లి, మా ఇంట కొలువైన మహాలక్ష్మి తల్లి.
నా పూజ పూర్తయ్యేసరికి సూర్యకిరణాలు ఇలా గోడ మీదకి వెళ్ళిపోతున్నాయి చూసారా అండి. అంటే ముందంతా కూడా విగ్రహాల మీద పడి ఆ తర్వాత అంతా ఆ పక్కకి వెళ్ళిపోతాయి అనమాట. ఇక ఈరోజైతే సాంబ్రాణి ధూపం అంతా వేస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ సాంబ్రాణి కడ్డీలు లాంటివి అమ్ముతున్నారు కదండి, కుందులు లాంటివి, అది వెలిగించేసేసి ఈ సాంబ్రాణి వేసేది. ఇది ఎప్పుడో మీషోలో తీసుకున్నానండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇందులో పెట్టేసి ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి వేస్తాను అనమాట అండి. వారంలో రెండు సార్లన్నా వేస్తానండి. ఇక మా వారు లేచిన తర్వాత ఆయనకు కూడా కాఫీ కల్పిస్తే మొత్తం గార్డెన్ అంతా మొక్కలు వచ్చేసినాయి, పిచ్చి మొక్కలు అని చెప్పాను కదండి. కలుపు తీసే అతనికి ఫోన్ చేశామన్నమాట. సత్యనారాయణ అని వచ్చి చేస్తూ ఉంటాడు తను. ఫోన్ చేసినప్పుడు వస్తాడనమాట. అతనికి కౌరంపించాము, వచ్చాడనమాట అండి. మా వారేమో అంతా చెప్తూ ఉన్నారు, ఏమండి మొక్కల పని చేయించేటప్పుడు కూడా మనం కొంచెం దగ్గర ఉండాలి, ఎందుకంటే కొన్ని మంచి మొక్కలు కూడా ఉంటాయి కదా, వాళ్ళకి తెలియదు, మొత్తం అంతా పర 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 లాగేస్తూ ఉంటారనమాట. ఈవేళ కొద్దిగా బిజీగా ఉన్నాను, నేను ఉండలేను, రేపైతే నేను దగ్గర ఉండి చేయించుకుంటాను, రేపు రా బాబు అని చెప్పాను అనమాట అండి.
ఇల్లు కట్టుకోగానే సరికాదండి, కొన్ని ఇట్లా వేరే వర్కర్స్ మీద ఆధారపడే పనులు కూడా ఉంటాయి కదండి. వాటికి మాత్రం టైం పట్టేసేస్తూ ఉంటుంది. వాళ్ళకి మనకి టైమింగ్స్ కుదరవన్నమాట అండి. అది ఇక సరే రేపు రా బాబు అని చెప్పి పంపించి ఇక మా ఉదయం కార్యక్రమాలు బ్రేక్ఫాస్ట్వి రెడీ చేసుకుంటున్నాను అనమాట అండి. ఏమంటే అటు ఇటు తిరుగుతూ దేవుడికి అది వంకే చూస్తూ ఉంటానండి.